ద్వితీయోపదేశకాండము ఇరవై రెండో అధ్యాయము నీ సహోదరుని ఎద్దుగాని గొర్రెగాని త్రోవ తప్పిపోవట చూచిన ఎడల నీవు వాటిని చూడనట్లు కన్నులు మూసికొనక అగత్యముగా వాటిని నీ సహోదరుని యొద్దకు మళ్లింపవలెను నీ సహోదరుడు నీ లేకపోయిన ఎడలను నీవు అతని నిరుగకపోయిన ఎడలను దానిని నీ ఇంటికి తోలుకుని పోవలెను నీ సహోదరుడు దాని వెదకుచువచ్చువరకు అది నీ యొద్దనుండవలెను అప్పుడు అతనికి దాని మరల అప్పగింపవలెను అతని గాడిదను గూర్చి వస్త్రమును గూర్చి నీవు ఆలాగుననే చేయవలెను నీ సహోదరుడు పోగొట్టు కొనినది ఏదైనను నీకు దొరికిన ఎడల అతడు పోగొట్టు కొనిన దానిని గూర్చి ఆలాగుననే చేయవలెను నీవు దానిని చూచి చూడనట్టుగా ఉండకూడదు నీ సహోదరుని గాడిదగాని ఎద్దుగాని త్రోవలో పడియుండుట నీవు చూచిన ఎడల వాటిని చూడనట్లు కన్నులు మూసికొనక వాటిని లేవనెత్తుటకు అగత్యముగా సహాయము చేయవలెను స్త్రీ పురుష్వేషము వేసికొనకూడదు పురుషుడు స్త్రీ వేషమును ధరింపకూడదు ఆలాగు చేయువారందరూ నీ దేవుడైన యహోవాకు హేయులు గుడ్లైనను పిల్లలైననుగల పక్షిగూడు చెట్టుమీదనే గాని నేలమీదనే గాని త్రోవలోనే గాని నీకు కనబడిన ఎడల తల్లి ఆ పిల్లలనైనను ఆ గుడ్లనైనను పొదిగియున్న ఎడల పిల్లలతో కూడ తల్లిని తీసికొనక నీకు మేలు కలుగునట్లును నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లును అగత్యముగా తల్లిని విడిచి పిల్లలనే తీసికొనవచ్చును క్రొత్త ఇల్లు కట్టించునప్పుడు దానిమీద నుండి ఎవడైనను పడుటవలననీ ఇంటిమీదికి హత్యదోషము రాకుండుటకై నీ ఇంటి పైకప్పునకు చుట్టుపిట్టగోడ కట్టింపవలెను నీవు విత్తు విత్తనముల ద్రాక్ష ద్రాక్షతోట వచ్చిబడి ప్రతిష్ఠితములు కాకుండునట్లునీ ద్రాక్షటలు వివిధమైన వాటిని విత్తకూడదు ఎద్దును గాడిదను జతచేసి భూమిని దున్నకూడదు ఉన్నియు జనుపనారయు కలిపినేసిన బట్టను వేసికొనకూడదు నీవు కప్పుకొనునీ బట్ట నాలుగు చెంగులకు అల్లికలను చేసికొనవలెను ఒకడు స్త్రీని చేసుకుని ఆమెను కూడిన తరువాత ఆమెను మీద ఆమెమీద క్రియలు మోపి ఆమె చెడ్డదని ప్రచురపరచి ఈ స్త్రీని నేను పరిగ్రహించి ఈమె దగ్గరకు వచ్చినప్పుడు యందు కన్యాత్వము నాకు కనబడలేదని చెప్పిన ఎడల ఆ చిన్నదాని తల్లిదండ్రులు ద్వారమందున ఆ ఊరి పెద్దల యొద్దకు ఆ చిన్నదాని కన్యాత్వ లక్షణములను తీసుకుని రావలెను అప్పుడు ఆ చిన్నదాని తండ్రినా కుమార్తెను ఈ మనుష్యునికి చేయగా ఇదిగో ఇతడి మే నొల్లకని కుమార్తెందు కన్యాత్వము నాకు కనబడలేదని అవమానక్రియలు చేసినదని ఆమె మీద నింద మోపెను అయితే నా కుమార్తె కన్యాత్వమునకు గురుతులువే అని పెద్దలతో చెప్పి పట్టణపు పెద్దల ఎదుట ఆ బట్టను పరచవలెను అప్పుడు ఆ ఊరి పెద్దలు ఆ మనుష్యుని పట్టుకుని శిక్షించి నూరు వెండి రూకలు అపరాధముగా వానియొద్ద తీసుకుని ఆ చిన్నదాని తండ్రికియ్యవలెను ఏలయనగా అతడు ఇస్రాయేలీయురాలైన కన్యకను అవమానపరచియున్నాడు అప్పుడామె అతనికి భార్య అయ్యుండును అతడు తాను బ్రదుకు దినములన్నిటను ఆమెను విడవకూడదు అయితే ఆ మాట నిజమైన ఎడలా అనగా ఆ చిన్నదానియందు కన్యకా లక్షణములు కనబడని ఎడల వారు ఆమె తండ్రి ఇంటి యొద్దకు ఆ చిన్నదానిని తీసుకుని రావలెను అప్పుడు ఆమె ఊరి వారు ఆమెను రాళ్లతో చావబొట్టవలెను ఏలయనగా ఆమె తన తండ్రి ఇంట వ్యభిచరించి ఇస్రాయేలీయులలో దుష్కార్యము చేసెను అట్లు ఆ చెడు తనమును మీ మధ్యనుండి మీరు పరిహరించుదురు ఒకడు మదనాలితో శయనించుచుండగా కనబడిన ఎడల వారిద్దరు అనగా ఆ స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీయును చంపబడవలెను అట్లు ఆ చెడు తనమును నుండి పరిహరించుదురు కన్యకయైన చిన్నది ప్రధానము చేయబడిన తరువాత ఒకడు ఊరిలో ఆమెను కలిసికొని ఆమెతో శయనించిన ఎడల ఆ ఊరి గవినియొద్దకు వారిద్దరిని తీసికొని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయకయున్నందున ఆమెను తన పొరుగువాని భార్యను అవమానపరచినందున ఆ మనుష్యుని రాళ్లతో చావగొట్టవలెను అట్లు ఆ చెడు తనమును నుండి పరిహరించుదురు ఒకడు ప్రధానము చేయబడిన చిన్నదానిని పొలములో కలిసి కొనినప్పుడు ఆ మనుష్యుడు ఆమెను బలిమిని పట్టి ఆమెతో శయనించిన ఎడల ఆమెతో శయనించిన మనుష్యుడు మాత్రమే చావవలెను ఆ చిన్నదాని నేమీ చేయకూడదు ఆ చిన్నదాని ఎందు మరణపాత్రమైన పాపములేదు ఒకడు తన పొరుగువాని మీదికి లేచి ప్రాణహాని చేసినట్టే ఇది జరిగినది అతడు ఆమెను పొలములో కలిసికొనగా ప్రధానము చేయబడిన ఆ చిన్నది కేకలు వేసినను ఆమెకు రక్షకుడు లేకపోయెను ఒకడు ప్రధానము చేయబడని కన్యకయైన చిన్నదానిని కలిసికొని ఆమెను పట్టుకుని ఆమెతో శయనింపగా వారు కనబడిన ఎడల ఆమెతో శయనించినవాడు ఆ చిన్నదాని తండ్రికి ఏబది వెండి రూకలిచ్చి ఆమెను పెండ్లిచేసి కొనవలెను అతడు ఆమెను గనుక అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆమెను విడిచి పెట్టకూడదు ఎవడును తన తండ్రి భార్యను పరిగ్రహింపకూడదు తన తండ్రి విప్పతగిన కోకను విప్పకూడదు